ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, మంగళవారము. ఈరోజు తిథి పంచమి, శుక్ల శుద్ధ పంచమి, మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి వస్తుంది. ఈరోజు ఉత్తర నక్షత్రము ఉదయ రాత్రి సాయంత్రం ఏడు ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. తర్వాత హస్త వస్తుంది. చంద్రుడు కన్యారాశిలో ఇరవై తొమ్మిది జూలై నుంచి ముప్పై ఒకటి జూలై వరకు సంచరిస్తాడు. ఈరోజు వర్జము లేదు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు నుంచి ఐదు పదమూడు వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం పదకొండు నలభై మూడు నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల పంచమి. ఇక యోగము ఈరోజు పరిగా ఈరోజు ఉదయం రెండు యాభై నాలుగు తెల్లవారుజాము వరకు ఉంటుంది. తర్వాత శివ కరణము భవ ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి బాలవ మధ్యరాత్రి పన్నెండు నలభై ఐదు వరకు. సూర్యుడు కర్కాటక రాశిలో పదహారు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు సంచరిస్తాడు. గుళికా కాలం మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు నుంచి ఒకటి యాభై తొమ్మిది వరకు. యమగండ కాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి పది నలభై ఐదు వరకు. సూర్యోదయం ఐదు యాభై నాలుగు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు సాయంత్రం ఆరు యాభైకి అవుతుంది. సూ చంద్రోదయం ఉదయం తొమ్మిది నలభై ఐదుకు అవుతుంది. చంద్రాస్తమయం సాయం రాత్రి తొమ్మిది యాభై తొమ్మిదికి అవుతుంది. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషములు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు. రాత్రి ప్రమాణం పదకొండు గంటల నాలుగు నిమిషములు. దిశ శూల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో పోవాలనుకుంటే ఎలా తిరిగి కానీ బెల్లం తిరిగి కానీ ఇంట్లోంచి బయలుదేరండి. ఎక్కువ రోజుల ప్రయాణానికి లేదా దూర ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారబలం చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు కృత్తికా నక్షత్రం, కృత్తికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. రోహిణి హస్త శ్రవణం వారికి పరమై తార, కష్టమైన పనులు పూర్తవుతాయి. మృగశిర చిత్తాదనిష మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం నైదుం తార. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదుం తార కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు ఉన్నా వాయిదా వేసుకోండి, మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధన తార అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యసిద్ధి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర పిచక్తార ఈరోజు ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టారు. తప్పని పరిస్థితి లేదు, ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఘ మూల వారికి విపత్తార. విపత్తారలు ఏ పని చేసినా పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక తారబలం సాయంత్రం ఏడు ఇరవై తొమ్మిది తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది కాబట్టి రోహిణి హస్త శ్రవణ వారి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. మృగశిర చిత్త దర్శ పరమైత ద్వారా కష్టమైన పనులు పూర్తవుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అన్ని రకాల పనులు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైజం తార ఏ పని ఉన్నా వాయిదా వేసుకోండి, మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి పిచ్చక్ తార ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, వ్యతిరేకత ఉంటుంది. అశ్విని మఘ మూల వారి క్షేమతార ఏ ఏ రకం పని చేసుకున్నా కూడా మీకు అంతా క్షేమంగా ఉంటుంది, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. భరణి పుబ్బ పూర్వషాఢ విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో అయిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితులు బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృతిగా ఉత్తర ఉత్తరాషాఢ సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశి వారి చంద్రబలం బాగుంది. కుంభరాశి వారికి, మిథున రాశి వారికి, మిథునం వారికి, తులారాశి వారికి బాగాలేదు, చంద్రబలం లేదు కాబట్టి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా ముఖ్యం. రుద్రాభిషేకం చేసుకోవడం, హనుమాన్ చా మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, నవగ్రహ ప్రదక్షిణం ఇరవై ఏడు సార్లు చేయడము, శని స్తోత్ర పారాయణం, బీదవారికి అన్నదానము, అనాథ బాలురకు పుస్తకాలు ఇతర సహాయం చేయడము, అనారోగ్యం ఉన్నవారికి పళ్ళు మందులు సహాయం చేస్తే మంచి ఫలితాలు లభిస్తుంది. మృత్యుంజయ మంత్రం ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే అధిక అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. ప్రయా ప్రమాదాలు ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉంటాయి. వివాహం ఆలస్యమైన వారు ఓ తొమ్మిది మంగళవారాలు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఎవరైనా అభిషేకం చేయించుకుంటే శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. కుజదోషం జాతకంలో ఉండే స్త్రీలు మంగళ చండికా కవచ స్తోత్రం ప్రతిరోజు జీవితాంతం వై పారాయణ చేసుకుంటే మంచిది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఓ తత్పురుషాయ ద్వే మహాదేవాయ మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ద్వేహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే స్తోత్రం ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. శుభం.